రామళ్లకోట గ్రామంలో పెద్ద మనిషిగా నేను ఉన్నాను. రెండు రోజుల క్రితం శశికళ ఆదరప్ప అనే వ్యక్తిని కొన్ని కారణాల వల్ల, ఆయన చేసుకునే పనుల వల్ల కొట్టడం జరిగింది. ఆ అభియోగం ఆ వ్యక్తి నా మీద చేస్తున్నాడు. ఆచార్య నన్ను కొట్టించినాడు, ఆచార్య వల్ల నేను ఇబ్బంది పడుతున్నా అనే అభియోగం నా మీద చేస్తున్నాడు. ఆ గొడవకు నాకు ఎలాంటి సంబంధం లేదని వెంకటేశ్వర స్వామి దగ్గర ఉన్న పవిత్రమైన పట్ట పచ్చబండ మీద ప్రమాణం చేసి చెప్తున్నా నేను. మళ్ళా మరుసటి రోజు రాత్రి అతని భార్యని ఎవరో కొట్టారు, గుర్తు తెలియని వ్యక్తులు, అది ఆచార్య కొట్టించినాడు అనే అభియోగం చేస్తున్నాడు. నిజంగా నీ భార్యని కొట్టింటే ఆచార్య అనే వ్యక్తి చేసినాడంటే డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళని పిలుచుకొని నువ్వు లేదంటే వాళ్ళని వాళ్ళ దగ్గర వెళ్ళి నువ్వు కంప్లైంట్ ఇచ్చి ఎవరున్నారో వాళ్ళు విచారిస్తారు, ఎవరు కొట్టినారు నీ భార్య అనేది వారే తెలుస్తారు. నిన్ను నేను కొట్టించినా అంటే డిపార్ట్మెంట్కి నన్ను అప్పచెప్పు, నిజానిజాలు వాళ్ళే తెలుస్తారు. కొట్టిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వాళ్ళతో మాట్లాడ మాట్లాడండి, వాళ్ళు ఏ కారణం చేత కొట్టారో వాళ్ళు చెప్తారు. అనవసరంగా నా మీద బురద చల్లే ప్ర ప్రయత్నం చేస్తున్నాడు శశి అనే వ్యక్తి. ఆ పిల్లోని వల్ల కూడా నాకు ఇబ్బంది ఉంది. ఆ పిల్లోడు కత్తులు పెట్టుకొని తిరుగుతున్నాడు. ఆ కత్తులు పెట్టుకొని తిరిగే విషయం కూడా మా గ్రామంలో పెద్ద మనుషులు కూడా చూశారు. రాజకీయంగా దురుద్దేశంతోనే నా ఇమేజ్ డ్యామేజ్ చేయాలని ఆ పిల్లోడు చేసే ప్రయత్నము అబద్ధాలు, మోసాలు, నా మీదకి మందిని రెచ్చగొట్టడము, ఇట్లాంటి పనులు చేస్తున్నాడు. దయచేసి రామళ్లకోట ప్రజల ప్రజలు కూడా గమనించండి, ఏం జరుగుతుంది ఊర్లో అనేది అందరూ గమనించండి. ఒకరిని ఇబ్బంది పెట్టే సంస్కృతి నాది కాదు. ఏదైనా ఉంటే నేను పది మందికి సాయం చేసిన వ్యక్తిని. ఈ రోజు వరకు కూడా నా ఇంటికి నా నా దగ్గర అవసరం ఉందని ఎవరు వచ్చినా కూడా నేను సాయం చేసి అందరినీ దగ్గర తీసిన వ్యక్తిని నేను. ఊరు విషయం కావచ్చు, ప్రజల విషయం కావచ్చు. ఆ పిల్లోడు కూడా నా సహచరుడే. ఆ పిల్లోని మీద చెడు ప్రయోగం చేయాల్సిన అవసరం నాకేముంది? అది నా సంస్కృతి కాదు, నా పద్ధతి కాదు. దయచేసి ఆ ప్రజలలో అంతా గమనించండి, రామళ్లకోట ప్రజలు కూడా. నేను చెప్పేది ఒకటే, అబద్ధానికి దయచేసి ఊడిగం చేయొద్దండి. ఎవరో నలుగురిని పెట్టుకొని కావాలని నన్ను తిట్టించి మీడియా ముందర దుష్ప్రచారం చేస్తున్నావు నువ్వు. అది నీకు ఎంతవరకు కరెక్టు? ఇది కాదు కదా కరెక్టు. నిజమేందో ఇట్లా నేను చెప్తున్నా, నువ్వు వచ్చి చెప్పు, నీ భార్య పిల్లలు తీసుకొని వచ్చి నేనే కొట్టించినానని. అది ఏదో నేను కొట్టించింటే, నేను చేసింటే అది నాకు నాకు ఈ భగవంతుడే వెంకటేశ్వర స్వామి చూస్తాడు.
అయినా నువ్వు ప్రమాణం చేయక
అందరికీ నమస్కారం. రావణ.
కోట, నేను రామస్వామి నా పేరు. నేను ఎక్స్ ఎక్స్ సర్పంచ్ను. మా ఊళ్ళో ఇటువంటి మాస్కులు గీసుకులు పెట్టుకొని ఎప్పుడు ఇట్లాంటి గొడవలు లేవు. పెద్ద గ్రామం, ప్రశాంతమైన గ్రామము. ఇవేది ఇప్పుడు ఇప్పుడు కొత్తగా ఇవి సృష్టిస్తున్నారు. మాస్కులు వేసుకుని కొట్టినారు, ఇట్లా కొట్టినారు, అట్లా కొట్టినారు అని రాత్రిలో పూట ఎవరు కొట్టే అనేక ఎప్పుడు మా ఊళ్ళో అటువంటి సంస్కృతే లేదు. మంచి గ్రామము. ఊరికే గబ్బు లేపుతున్నారు ఇప్పుడంతా. వాళ్ళ వ్యక్తిగత విషయాల కోసం వచ్చి ఊరి మీద రుద్దుతున్నారు. ఇది ఎటువంటి సంబంధం లేదు దీనికి దీనికి వాళ్ళకు దీనికి వాళ్ళు ఏ వాళ్ళ కచ్చలేమో మనకేం తెలియదు. ఇది ఊరికే అందరినీ బురద చల్లుతున్నారు ఇది.
నాది రామల్లకోట, నా పేరు వెంకటరాముడు. ఇంతకుముందు కూడా ఎలక్షన్లు జరిగిపోయిన కొన్ని రోజులకే నన్ను ఎవరో కొడుతున్నారు చేస్తున్నారు అని ఆ పిల్లోడు వచ్చి అంతా ఫస్ట్ పెడుతుంటే ఎవరు కొట్టినారు నిన్ను అందరూ ప్రజలు ఆడికి పోయి పోతే ఏమో గలాట జరుగుతుందేమో అని నేను కూడా పోయినాను ఆడికి. పోతే నేను గడ్డకు శశి కొంచెం గడ్డకు రా నీతో మాట్లాడాలంటే గడ్డకు వచ్చినాడు, నా వద్దకు ఏమొచ్చినారు, ఏంది ఇట్లాంటివి అంత పిల్ల పిల్ల మురకాలు చేయబాకండి, ఇది చిన్నగా పోయి పెద్దగా అవుతుంది మన ఊర్లో, ఇట్లాంటి మాట్లాడి ఇట్లాంటి మాత్రం సేవాకు చేసి అంతాకల్లా అంత పిల్లలంతా ఒక పది పదిహేను మంది పిల్లలు వద్దకు వచ్చిర్రు. వద్దకు వచ్చాకల్లా ఆ పిల్లోడు ఏదో పడి నన్ను ఏమన్నా కొడతారేమో అన్నట్లా బుడుకులో పిడిబాకు తీసి బయటికి పెట్టా. ఏంది నీకే తిక్కనా పిడిబాకు పెట్టడం బయట పెట్టడం అంటే నీకు అంత అర్థమైందా, లోకం ఏమనుకుంటారు, ఇట్లాంటి మంచిది కాదు చూడు చేసి అని ఆ పిల్లోడికి చెప్పి నచ్చ చెప్పి ఈ ఇంటికి తోలుకొచ్చి అన్నీ నేను ఉప్పర శేఖర పిల్లోడు ఇద్దరం పోయి నచ్చ చెప్పి ఇంటికి మా ఇంటికి మేము పోయినాం సార్. అది దీంట్లో జరిగిన విషయం.
మండలం రామలకోట గ్రామం మాది. ఈ గ్రామానికి చెందిన ఎస్సీ కులానికి చెందిన వారం మేము. సార్, మా ఏరియాకి చెందిన మా మా పిల్లలు ఇద్దరు చిన్న ఒక పద్దెనిమిది సంవత్సరాల పిల్లలు కర్నూలుకి వెళ్ళి కర్నూలుకి వెళ్ళి తిరిగి వస్తుండగా మాకు దిగ దిగువపేట అని మా గేరు పక్కన ఉంది. ఆ ఏరియాలో శశి కళాధరప్ప అనే వ్యక్తి సిమెంట్ రోడ్డు వేస్తున్నాడు. కానీ ఆ విషయం తెలియదు వాళ్ళకి. అది మిషన్ పెట్టి వేపిస్తున్నాడు ఆ పిల్లోడు. ఆ పిల్లోడు తెలక మా పిల్లలు ఇద్దరు పిల్లలు రోడ్డు మీద ఎంటర్ అయినారు. ఎంటర్ అయిన వెంటనే మా పిల్లల్ని మీరు మాది నా కొడుకులారా, ఎందుకురా ఇక్కడ వచ్చేది మీరు అని చెప్పి మా పిల్లల్ని కొట్టినారు. శశిను శశి అతని అనుచరులు అంటే ఇద్దరు మధుశేఖర్ అనే పిల్లోడు, రామచంద్రుడు, వీరాంజనేయ అనే పిల్లోడు కొట్టినారు ఆ పిల్లల్ని. మాకు రాత్రి తొమ్మిది అయింది టైము. మేము వచ్చి పోయి మా ఊళ్ళో ఒక మా వదిన కొడుకు ఇంకో పిల్లోడు ఉన్నాడు దినాకర్ అని, ఆ పిల్లోడు పోయి అడగనికపోతే ఆడికి ఆ పిల్లోడిని కొట్టినారు. మా వదినను కూడా దుర్భాషలాడినారు. సరే ఏందబ్బా విషయం అని అడిగితే పోయి అందరం పోయేసరికి మేము అక్కడ నుంచి శశి వాళ్ళ ఇంట్లో నుంచి కొడివేళ్ళు గొడ్డేళ్ళు తీసుకొని వాళ్ళు వచ్చి మమ్మల్ని తరిమినారు మా గేర్లకి. సరేలే మేము సరే వీళ్ళతో గొడవ పడలేం మనం అని చెప్పి మేము వెల్దుర్తి స్టేషన్ పోదాం పడి అని చెప్పి మేము పోయినాం స్టేషన్కి. మేము స్టేషన్ పోయేలోపే శశి మళ్ళీ వాళ్ళని మాకంటే ముందే స్టేషన్ పంపించినాడు సార్ ఆయన.
స్టేషన్కి పంపించి మళ్ళీ వాళ్ళు కంప్లైంట్ చేసి ఎన్నికి వస్తున్నారు వరుసగా వీళ్ళు. మళ్ళీ నిన్న ఈ గొడవ మేము పోయి కంప్లైంట్ చేస్తే మాది కూడా కౌంటర్ కేసు తీసుకోవాలని చెప్పి ఆ పిల్లోడు మళ్ళీ కౌంటర్ మా మీద రాపించినాడు సార్. మనం ముఖ్యంగా విషయం ఏంటంటే ఈ ఊర్లో ఎస్సీలకు విలువ లేదు సార్. మెయిన్ ప్రతి ఒక్కరు గతంలో కూడా ఎన్నో గొడవలు జరిగినాయి. మేము ఎస్సీలం అని చెప్పి మేము ఏ కేసు పెట్టకపోతే కనీసం ఎస్సీలని కొడివేలు తీసుకుని నరకానికి వస్తుంటే కూడా మాకు రక్షణ లేదా? అంటే కనీసం మేము ఆపకూడదా? కనీసం మమ్మల్ని మేము రక్షించుకోవాలి కదా. మేము కూడా రక్షించుకునే ప్రయత్నంలో కూడా చేతులు అడ్డం పెడితే కూడా మమ్మల్ని కొట్టినారని చెప్పి వాళ్ళు మా మీద కౌంటర్ దాఖలు చేస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం సార్ మాకు? ఇది మీరు కూడా కొంచెం చాలా దూరం తీసుకోవాలి సార్ దీన్ని. మాకు రక్షణ కల్పించాలి మీరు ఖచ్చితంగా. వాళ్ళు కొడేటప్పుడు చేతులు అడ్డం పెడితే కూడా కౌంటరే, కౌంటర్ పెట్టడం వల్ల ఎస్సీ కేసులు అనేటివి నీరుగారిపోతున్నాయి. సరే ఓకే, ఎస్సీ కేసు పెట్టామనుకుంటున్నారు. ఎస్సీ కేసులు పెట్టి ఈ ఊర్లో ఎంతమందికి శిక్షలు ఇప్పించినాం మేము? ఒక స్టేషన్లో ఉంటుంది కదా రికార్డు పరంగా, మీకు కూడా తెలిసి ఉంటుంది. ఒకవేళ మీరు కూడా రికార్డులో చూసుకోండి సార్లను అడిగి. ఎస్సీ కేసులు పెట్టి ఎవరిని మేము ఈ ఊర్లో శిక్షలు వేయించినాం? ఎవరినైతే ఎవరినైతే ఇబ్బంది పెట్టింది లేదు. ఒకటి విషయం ఏంటంటే సార్, ఆ రోజు అయినా గొడవ జరిగినప్పుడు గినా ఆ రోజు మేము కంప్లైంట్ చేస్తేనే పోలీసు వాళ్ళు వచ్చి వీడికి వాళ్ళకైనా లేకపోయినంటే మమ్మల్ని మాకు అసలు రక్షణ లేదు సార్ ఇక్కడ. మళ్ళీ వాళ్ళు కొడేలు తీసుకొని తిరుగుతున్నారు మాతో మమ్మల్ని కొట్టడానికి. నిన్న ప్రెస్ మీట్లో కూడా ఊర్లో ఒక వ్యక్తి మాది నా కొడుకులను ఊరు విడిపిస్తే కానీ ఊరు బాగుపడదని చెప్పి మాట్లాడుతున్నారు సార్. నా దగ్గర యాభై లక్షలు ఉన్నాయి, వాళ్ళు నా కొడుకులు ఎట్టైనా సరే విడిపిద్దాం అని చెప్పి ఆయన శశి అనే ఇంటి దగ్గరికి పోయి మా అంతా కూతలు వేసుకుంటూ తిరుగుతున్నారు సార్ కేరళ. మేము అసలు నిన్న నిన్నంతా మా వాళ్ళంతా ఎవరు వాళ్ళు రోడ్డు మీద పొడివెన్లు తీసుకొని ప్రెస్ మీద అది ధర్నా అని చెప్పి వాళ్ళు ఏదో గొడవ చేస్తుంటే వాళ్ళు అక్కడ పోతే కూడా కొడతారనే ఉద్దేశంతో మేము కూడా అక్కడికి వెళ్ళి ఊరు పోలేదు సార్. ముఖ్యంగా ఏంటంటే సార్,
అన్నీ చేసుకుంటూ మళ్ళీ ఆచారికి ఏం సంబంధం ఆయన ఊర్లో నేను.
ఇప్పుడు సార్ ఇప్పుడు ఈ విషయంలో మా పిల్లల్ని కొట్టినందుకు మేము అడగనికి పోతే వాళ్ళు మమ్మల్ని కొడలు తీసుకొని గదివినారు. ఇప్పుడు వేరే వాళ్ళ మీద బురద తల్లుతున్నారు సార్. అది ఎంతవరకు న్యాయం సార్? దయచేసి సార్, ఇప్పుడు ఈ మాదిగొల్ల యాక్టే తీసేయాలంటున్నారు. అంటే ఎస్సీ యాక్ట్ తీసేయాలి వినాలని అసలు ఎందుకు ఇంత ఇది చేస్తున్నారు వీళ్ళు? అక్రమంగా కేసులు పెడుతున్నారు మా వీరు అంటున్నారు సార్. మేము ఎవరి మీద అక్రమంగా కేసులు పెట్టినాం? ఎవరైతే పెట్టలేదు కదా. ఎవరికి శిక్షలు ఉన్నాయి, ఎవరికి పల్లె. ఇప్పుడు మళ్ళీ మమ్మల్ని ఊరు విడిపిస్తామని అంటున్నారు సార్. మీరు ఎట్టైనా కానీ దీన్ని పై దృష్టికి తీసుకుపోయి మమ్మల్ని కాపాడాల్సిందే, కాపాడాల్సిన బాధ్యత మీకు ఉంది సార్. ఎట్లన్నా కానీ మమ్మల్ని కాపాడండి వారి నుంచి. ఇంకోటి సార్, అసలు ఈ కౌంటర్ ఏంది సార్? అంటే మమ్మల్ని కూడా రక్షించుకోకూడదా మేము? వాడు కొడేలు ఎత్తినప్పుడు మేము చేతులు కూడా అడ్డం పెట్టకూడదా? అంటే నరికించుకొని పోవాలని అయితే ఇది ఎంతవరకు న్యాయం సార్? దయచేసి మీరు మా మీద దయ ఉంచి దీన్ని చాలా దూరం తీసుకుపోయి మాకు రక్షణ కల్పించాలని, మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం సార్.
మనకు పోలీస్ స్టేషన్ ఉంటే మనకి పోలీసు సార్ వారు, వంగడి సార్ గారు బాగా రక్షణ ఉన్నారు.
మా దగ్గర దిగువపేటలో సిమెంట్ రోడ్ వేస్తున్నారు. అక్కడ పిల్లలకి తెలియకుండా అక్కడ వెళ్ళిపోయినారు ఇద్దరు ఇద్దరు వ్యక్తుల్ని అక్కడే కొట్టినారు. కొట్టి మమ్మల్ని పంపించినారు అక్కడికి. మా దినాకర్ అనే అబ్బాయి విడిపోయి పోతే వాడిని కానీ కొట్టినారు. మేము అడగనీకి పోతే, మా ఆడవాళ్ళు అందరం అడగనీకి పోతే మా దినాకుడికి ఈ గేర్ ఏం సంబంధం రా మాకి అని అని మాటలు మాట్లాడుతున్నాం సార్. శశి కలర్ వాళ్ళ మనుషులు శశి ఆయన కానీ అన్నాడు సార్. మా శశి అన్నాడు.
సారాయి అమ్ముకుంటా ఇక్కడ ఈ రోడ్డు మీదనే అమ్ముకుంటున్నారు సార్ వాళ్ళు. గొడ్డలు తీసుకొచ్చినారు సార్, నా ఎదురుగానే గొడ్డలు తీసుకొచ్చినాడు ఆయన. బండి తీసుకొని బండి ఆపితే గొడ్డలు తీసుకొచ్చినాడు. మీరే మీరు ఈ రోడ్డుకి రావాల్సిన సంబంధం ఏంద్రా నా కొట్లరా, మీరు మాది నా కొట్లరా, మీరు ఇక్కడ తిరగాల్సిన అవసరం లేదు రా అన్నాడు ఆయన. శశికళ అన్నాడు, ఆయన మధుశేఖర్ అన్నాడు. నలుగురు పిల్లలు ఉన్నారు సార్ మొత్తము. మమ్మల్ని రక్షించడానికి కోరుకుంటున్నాం సార్ మేము.
ఎంపీటీసీ ఎస్ మద్దాయని శశి అనే పిల్లోడు అయ్యను ఓరవలేక అంతా ఇబ్బందులు పెడుతున్నాడు. ఇది ఎమ్మెల్యే గారి సార్ గారికి పోవాల్సిందిగా కోరుతున్నాం.